ఈరోజు ప్రపంచ కోకోనట్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. దీనికి కారణం కొబ్బరికాయలో, కొబ్బరి నీళ్ళలో, కొబ్బరిలో, కొబ్బరి నూనెలో ఉన్నటువంటి పోషకాలు మరియు ఆరోగ్య విలువలే దీనికి కారణం. మనం ఈ రోజుల్లో ఈ కోకో కోలాలు, కూల్ డ్రింక్స్, తర్వాత ఆర్టిఫిషియల్ డ్రింక్స్కు బాగా అలవాటు పడ్డాం. అదే మన నాగరికత అంటూ మనం మురిసిపోతున్నాం. కానీ మన ఆరోగ్యానికి ఎంత చెడ్డవో ఈ కూల్ డ్రింక్స్. సరదాగా రామ్దేవ్ బాబా అంటుంటాడు, ఈ కూల్ డ్రింక్స్ అన్నీ కూడా లాట్రిన్ క్లీనర్స్ అని. ఎందుకంటే ఒక పన్ను కనుక తీసి ఆ విదేశీ కూల్ డ్రింక్స్లో కనుక వేసినట్టయితే ఆ పన్ను కూడా కరిగిపోతుందని. ఆ గ్యాసు, తర్వాత అధికమైనటువంటి షుగర్స్ ఇవన్నీ కూడా కూల్ డ్రింక్స్లో ఉంటాయి. వాటిని తాగడం వల్ల మన ఆరోగ్యానికి హానే కాకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశీ కంపెనీలకు వెళ్తూ ఉంటాయి. ఈ మధ్యలో మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా పిలుపునిచ్చారు. మన కొబ్బరి నీళ్ళు, మన పానీయాలు, మన చెరుకు రసం ఇవి కనుక తాగినట్లయితే ఆరోగ్యానికి చాలా బాగుంటుందని, అదేవిధంగా మన రైతులను మనం ప్రోత్సహించవచ్చని, మన ఆర్థిక వ్యవస్థ బలపడడానికి కూడా మన స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలని కూడా తెలియజేశారు. ఈ కోకోనట్స్ వాడడం వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కూడా మనకు చేకూరుతున్నాయి. ఇటు ఆరోగ్యము, అటు ఆనందము, ఇటు సౌందర్యవంతంగా కూడా ఈ కొబ్బరి నూనె మనం మనము వాడుకోవచ్చు. ఈ పల్లీలు, పల్లీ నూనె ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ తొంభై రూపాయలకు కిలో పల్లి నూనె అని మనకు కెమికల్స్ ఇస్తుంటారు. దాదాపుగా మూడు మూడు నుండి నాలుగు కిలోల పల్లీలు గ్రైండ్ చేస్తేనే ఒక కేజీ ఆయిల్ వస్తుంది. అలాంటప్పుడు ఒక కేజీ నూనెను మనకు కెమికల్స్ ద్వారా తొంభై రూపాయలకు, తొంభై ఐదు రూపాయలకు పోటీ పడి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అనారోగ్య కారకాలు. కాబట్టి మన స్వదేశీ కొబ్బరిను, కొబ్బరికాయలను, కొబ్బరి నూనెను మనం ప్రోత్సహిద్దాం, ఆరోగ్యంగా ఉందాం, మన దేశ ఆర్థిక వ్యవస్థకు చేకు బలాన్ని చేకూరుద్దాం. విదేశీ కూల్ డ్రింక్స్ వీటిని మనం తక్కువగా వాడుకుందాం. అసలే వాడకపోయినప్పటికి కూడా మనకు వచ్చినటువంటి ఇబ్బంది లేదు. ఈ వరల్డ్ కోకోనట్ డే సందర్భంగా మీరు ఆలోచించండి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి.